vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. ఈ పక్షం ఈ పదిహేను రోజులు కూడా భాద్రపద బహుళంలో పాడ్యమి దగ్గర నుంచి అమావాస్య వరకు కూడా, అంటే రేపటి వరకు కూడా ఈ మహాలయ పక్షాలు అంటారు. ఇవి పితృదేవతలకి, గతించినటువంటి పితృదేవతలకి మాతృదేవతలకి కూడా సంపూర్ణమైనటువంటి వారి అనుగ్రహాన్ని పొందేటువంటి చక్కటి అవకాశం ఇచ్చినటువంటి రోజులు ఇవి. కాబట్టి వీటిని పురస్కరించుకుని మనం, అంటే తల్లి తండ్రి గతించి ఉంటే, మరణించి ఉంటే వారికి చేయొచ్చు. అంటే తల్లి తండ్రి బ్రతికి ఉన్నటువంటి వారు ఎవరు కూడా రేపు మహాలయ పక్షాల్లో తర్పణాన్ని వదిలిపెట్టకూడదు. ఒకవేళ అలా తల్లి తండ్రి కనుక గతించి ఉన్నట్లే గతించి ఉన్నట్లయితే, అంటే తండ్రి కానీ తల్లి కానీ లేకపోయినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా రేపు ఆ పెద్దల్ని పురస్కరించుకుని గొప్పదైనటువంటి ఫలితాల్ని పొందడం కోసం, తమ యొక్క సంతాన అభివృద్ధి కోసం, పితృదేవతల యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీర్వచనాల కోసం ఖచ్చితంగా రేపు పితృతర్పణం ఇన్ని రోజులు ఈ పదకు పద్నాలుగు రోజులు చేయకపోయినప్పటికీ కూడా రేపు ఒక్కరోజు మహాలయ అమావాస్య అంటాం. ఈ అమావాస్య రోజున బుధవారం నాడు కనుక చేసినట్లయితే గొప్ప ఫలితం లభిస్తుంది. అన్నిటా కూడా మనకి పితృదేవతల యొక్క దేవతల యొక్క ఆశీర్వచనాలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా గతించినటువంటి పితృదేవతల యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతాం. చక్కగా ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకుని నదీ స్నానం చేసి అవకాశం ఉంటే, లేదా శిరస్నానం చేసి చక్కగా కూర్చుని సంకల్పం చెప్పుకుని తిథి వారం నక్షత్రం ఏవైతే ఉన్నాయో రేపు అవి చెప్పుకుని దక్షిణముఖంగా కూర్చుని పితృదేవతలకి తర్పణం చేయాలి. తండ్రి గతించినట్లయితే మొట్టమొదటి తండ్రికి, తర్వాత ఆ తండ్రి తండ్రి తాతగారికి, తర్వాత ఆ తండ్రి తండ్రి ముత్తాతగారికి బొటన్ వేలు మించి నువ్వులు నీళ్లు కూడా వదిలిపెట్టాలి. ఆ విధంగా తర్పణం వదిలిపెట్టాలి. అస్మత్ పితరం తర్పయామి, పితామహం తర్పయామి, ప్రపితామహం తర్పయామి. ఎప్పుడైనప్పటికీ కూడా ఈ పేర్లన్నీ చెబుతూ తర్పయామి తర్పయామి అని. ఇప్పుడు నేను చెబుతున్నటువంటి వాటిల్లో ఎన్ని మీకు జ్ఞాపకం ఉంటే, ఎంతమంది అయితే గతించారో తెలుగులో చెబుతున్నాను నేను, ఆ గతించిన వారి యొక్క పేర్లు కనీసం సంస్కృతంలో చెప్పకపోయినా తెలుగులో అయినా సరే చెప్పి నీళ్లు వదిలిపెట్టడం మంచిది. ముందర తండ్రికి, తర్వాత తాతకి, ఆ తర్వాత ముత్తాతకి, ఒకవేళ వారు బతుకుంటే వారికి కాకుండా ఆ ముత్తాత గారికి, అలాగే తల్లికి, అలాగే తల్లి తల్లికి బామ్మకి పితామహి అంటాం, అంటే తండ్రి తల్లి, ఆ తర్వాత బామ్మ యొక్క అత్తగారికి, అలాగే సవితి తల్లి ఎవరైనా ఉంటే తండ్రి గారు రెండో వివాహం చేసుకుంటే సవితి తల్లికి, అలాగే ఆ ఆ తల్లి తల్లి తండ్రికి, తర్వాత తల్లి తాతకి, తల్లి యొక్క ముత్తాతకి, అలాగే అమ్మమ్మకి, అమ్మ అమ్మ అమ్మమ్మకి, అమ్మమ్మ అత్తకి, అమ్మమ్మ అత్తకు అత్తగారికి, అలాగే ఒకవేళ భార్య కనుక గతించినట్లయితే ఆ భార్యకి, ఎవరైతే చేస్తున్నారో వారికి, అలాగే సుత కుమారులు ఎవరైనా గతించి ఉన్నట్లయితే వారికి, తర్వాత భ్రాత అంటే సోదరుడికి, ఆ తర్వాత జ్యేష్ఠ పితృవ్యం అంటే పెత్తండ్రి పెంతండ్రిలు ఎవరైనా ఉంటే పెత్తండ్రి, తర్వాత పెంతండ్రి, మేనమామలు, వారి భార్యలు, వారి పేర్లు తెరుచుకుని తర్పయామి తర్పయామి వదిలిపెట్టాలి. అలాగే వారి కుమార్తె, అలాగే ఎవరైనా కుమార్తె కనుక గతించినట్లయితే వారికి, అలాగే తోబుట్టు ఎవరైనా ఉంటే వారికి, అలాగే కూతురు బిడ్డలు ఎవరైనా ఉంటే వారికి, మేనల్లులకి, అలాగే తండ్రి తోబుట్టుకి అంటే మేనత్త అవుతుంది, అలాగే తల్లి తోబుట్టుకి, అల్లుడికి, ఒకవేళ గతించి ఉన్నట్లయితే అందరూ బాగుంటే సంతోషం, తోబుట్టు భర్తకి, తర్వాత ఆ కోడలు ఎవరైనా గతించినట్లయితే వాళ్ళకి, మేనమామ మామగారికి, అలాగే వారి భార్యకి, భావమరుదులకి వారు గతించినట్లయితే, అలాగే గురువులకి, స్నేహితులకి, ఆశ్రితులకి, వీళ్ళందరికీ కూడా ఇలా పేరు పేరు చొప్పున కూడా వారందరికీ సుధానస్తర్పయామి సుధానస్తర్పయామి అని నువ్వులు నీళ్లు దక్షిణముఖంగా కూర్చుని నువ్వులు నీళ్లు ఒక పళ్ళెల్లో వదిలిపెట్టాలి. ఇవన్నీ తర్వాత తీసుకువెళ్ళి కాలువలో కానీ, మీ దగ్గర ఉన్నటువంటి తటాకం ఏదైనా ఉంటే ఆ చెరువులో కానీ, లేదా మొక్క మొదట్లో కానీ ఎక్కడైనా పోసేస్తే అది పితృదేవతలకు సంపూర్ణంగా అందుతుంది. ఖచ్చితంగా రేపు ఈ వరుస క్రమంలో నేను చెప్పినటువంటి తెలుగులో చెప్పినవి ఏవి జ్ఞాపకం ఉంటే అవి వారి గోత్రం తెలిస్తే గోత్రము పేరు అనుకుంటూ నీళ్లు వదిలిపెట్టడం వల్ల వారి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు మనం పొందడంతో పాటు మన సంతానం అభివృద్ధి చెందుతుంది, వారు సంతృప్తి చెందుతారు. తద్వారా అన్నిటా కూడా మనకి సంపూర్ణమైనటువంటి సహకారం అందుతుంది. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.